కొండయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చీరాల నియోజకవర్గం నుంచి దుర్గంధపూరితమైనటువంటి ప్రవాహం లేనటువంటి కుందేరు డ్రైన్ గురించి మాట్లాడుతున్నాను. అన్ని నదుల్లాగా 1974 ముందు ఈ డ్రైన్ కూడా పర్చూరు నుంచి బాపట్ల నియోజకవర్గం నుంచి వచ్చేటువంటి వరద ద్వారా ఆనాడు రైతాంగం భూములు కోత గురవుతున్నాయి, మునిగిపోతున్నాయి అన్న ఉద్దేశంతో అప్పటి ప్రజాప్రతినిధుల అభ్యర్థన మేరకు ఆనాటి గవర్నమెంట్ 2 స్టేట్ కట్టలను నిర్మించి ఆ వచ్చేటువంటి నీళ్లను డైరెక్ట్గా సముద్రంలోకి పంపించారు. ఎప్పుడైతే నీళ్లు డైరెక్ట్గా వెళ్తున్నాయో ఈ కుందేరు పరివాహక ప్రాంతం 25 కిలోమీటర్లు ఉంది. ఎప్పుడైతే నీళ్లు వెళ్ళట్లేదో ఇటు టౌన్ నుంచి వచ్చే నీళ్లు, పల్లెటూరు నుంచి వచ్చే నీళ్లు మొత్తం కూడా అక్కడే ఆగిపోయి జంతు కళేబరాలతో మొత్తం పూర్తిగా ఒక దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయి. అయితే పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ వారు 7/11/2011న 188 జీవో ఇచ్చి ఎప్పుడైతే నీళ్లు ఆగిపోయినాయో ప్రజలందరూ కూడా అక్కడ ఆ భూములను ఆక్రమిస్తున్నారు అని చెప్పేసి దాన్ని కంట్రోల్ చేయడం కోసం పంచాయతీ సెక్రటరీలకి అధికారాలు ఇచ్చారు. ఇక్కడ దాదాపు 400-500 ఎకరాలు ఈ యొక్క పరివార ప్రాంతం ఏదైతే ఉందో దాంట్లో అప్పుడున్న కృష్ణా డెల్టా చీఫ్ ఇంజనీర్ గారికి మరొక అభ్యర్థన మేరకు దానికి ఒక ఎస్టిమేషన్ వేసేసి 19 మీటర్లు సరిపోతుంది, దీనికి రెండు వైపులా రోడ్డు వేసేసి ఈ భూమిని ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే అది 89 కోట్ల ఎస్టిమేషన్ వేశారు, డిపిఆర్ లెవెల్లో ఉంది, అది అలా ఆగిపోయింది. ఈ పరిస్థితిని కానీ చక్కదిద్దగలిగినట్టుగా కానీ అయితే ఇప్పుడు చీరాల ప్రాంతంలో విపరీతమైన మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చినాక రేట్లు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. అక్కడ ఏ చిన్న పని చేయాలన్నా కూడా భూమి దొరకట్లేదు. ఏదైతే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితి చీరాలలో కూడా వచ్చింది. కాబట్టి దీనికి పరిష్కార మార్గం సంబంధిత మంత్రివర్గం దీని మీద కానీ దృష్టి పెడితే ఖచ్చితంగా నాకు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా అక్కడే ల్యాండ్స్ దొరుకుతాయి. ఏదైతే ప్రజలు ఉన్నారో ప్రజలకు కూడా ఏదో అక్కడ హౌసింగ్ కూడా అవకాశం ఉంది అనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దీనికి పరిష్కార మార్గం చూపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.